చరణ్ తరపు బాక్సింగ్ ఆడడానికి పల్లవి బరిలోకి దిగుతుందనమాట సెకండ్ రౌండ్లో. ఇక సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఇక ఇటు భిక్షపతి తరపు బాక్సర్ ఉంటారు కదా, అతను ఫుల్గా కొడుతూ ఉంటాడు పల్లవిని. ఇక పల్లవి కూడా కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అయితే ఒక షాట్లోని ఇక పల్లవి కిందకు వచ్చి పడిపోతుందనమాట. అటు బాక్సర్ కొట్టేసరికి అలా పడిపోయేసరికి అయ్యో పల్లవి అని చెప్పి గబగబా వస్తాడనమాట చరణ్. బయట ఫెన్సింగ్ అని ఉంటుంది కదా, అటు నుంచే పల్లవి ఏమైంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇటు చంటి కూడా అయ్యో ఫ్రెండు లే ఫ్రెండు అని చెప్పి అంటూ అలా నువ్వు ఎలాగైనా ఆడగలవు, నీకు ఆ బలం ఉంది, నువ్వు చేయగలవు అని చెప్పి చరణ్ కూడా అంటూ ఉంటే ఇక దూరం నుంచి ఇటు అక్షిత భువన ఈ పల్లవి ఓడిపోవాలన్నట్టుగానే చూస్తూ ఉంటారనమాట. ఇక ఇటు ఫ్రెండు ఫ్రెండు నువ్వు చేయగలవు, ఒక్కసారి అన్నయ్యని ఆ భిక్షపతి తరపు ఆ బాక్సర్ ఎలా కొట్టాడనేది ఒక్కసారి తలుచుకో, అన్నయ్యని ఎంత ఇదిగా ఒక్కొక్క దెబ్బ కొట్టాడనేది నువ్వు చూసావు కదా, తలుచుకో, ఇక నువ్వు ఆటోమేటిక్గా నీలో ఉన్న ఆ పవర్ బయటకు వస్తుంది, నువ్వు ఎలా చితకబాస్తావో వాడిని చూడు, నువ్వే విన్ అవుతావు ఫ్రెండు, చూడు ఫ్రెండు, చెయ్యి ఫ్రెండు, చేయగలుగుతావు అని చెప్పి అలా మాటలు చెప్తూ ఉంటాడు. ఇక ఇటు పక్క భిక్షపతి కూడా అటు తరపు బాక్సర్కి చెప్తాడు, నాకు ఆ సుమలత అంటే ఎంత కోపమో సేమ్ టు సేమ్ ఈ పల్లవి అంటే కూడా అంతే కోపం. ఈ పల్లవి అసలు లేవకూడదు, చచ్చినా పర్వాలేదు, అంత ఇదిగా రెచ్చిపోయి కొట్టు. ఫస్ట్ రౌండ్లో వాడి కొడుకు బతికిపోయాడు, కానీ ఈ పల్లవి మాత్రం బతికి బయటికి రాకూడదు అని చెప్పి భిక్షపతి అలా చెప్తూ ఉంటాడు. ఇది కూడా వింటూనే ఉంటుంది పల్లవి. లే ఫ్రెండు లే, అవతల వాడు నువ్వు ఓడిపోవాలనుకుంటున్నాడు, నువ్వు లే అని చెప్పి అంటూ ఉంటాడు. మంచి మాటలు చెప్పి ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు చంటి. ఇక చరణ్ కూడా నువ్వు గెలవగలవు, నాకు నమ్మకం ఉంది పల్లవి లే అని చెప్పి చరణ్ కూడా అంటూ ఉంటే మొత్తానికి పల్లవి లేచి నించొని ఇక ఇటు బాక్సర్ కూడా రా చూసుకుందాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక పల్లవి ఫుల్గా రెచ్చిపోయి ఆ బాక్సర్ని పొట్టలో గుద్ది గుద్ది మొత్తానికి అతను అలా పడిపోతాడనమాట. అలా పడిపోవడంతో ఇక మధ్యలో ఆ రెఫరీ ఉంటారు కదా, ఆయన చూస్తారనమాట. ఇక పల్లవియే విన్నర్ అని చెప్పి పల్లవి చేపట్టుకొని చేపకెత్తి సెకండ్ రౌండ్లో విన్ అయింది పల్లవి అని చెప్పి చెప్పేసి అనౌన్స్ చేస్తారు. ఇక భిక్షపతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి ఇంత పెద్ద బాక్సర్ని తీసుకొస్తే ఈ పల్లవి అసలు బాక్సింగ్ ఛాంపియన్ కూడా కాదు, అసలు దీని బలం ఏంటి ఇదేంటి అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఇక ఇటు అక్షిత భువన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి ఈ పల్లవి ఓడిపోవాలి, దీని పీడి పోవాలి, పోతే కాలేజ్ ప్రాపర్టీ పోతుంది అనుకున్నాము, ప్రాపర్టీ పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, ఈ పల్లవియే చరణ్ని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతాను, ఒకవేళ ఓడిపోతే కాలేజీ ఓడిపోతే అని చెప్పి మాట ఇచ్చింది, అసలు ఈ పల్లవి ఓడిపోతే బాగుండు అనుకుంటే ఇదేంటి గెలిచిపోయింది అని చెప్పి ఇటు అక్షిత భువన చూస్తూ ఉంటారు. ఇక మొత్తానికి ఇటు కాలేజ్ స్టూడెంట్స్ అంతా కూడా ఫుల్ హ్యాపీ అయిపోతారనమాట. పల్లవి పల్లవి అని చెప్పి ఇక పల్లవి పేరు మారుమోగిపోతూ ఉంటుంది, అరుస్తూ ఉంటారనమాట. ఇక ఇటు చంటి చరణ్ ఫుల్ హ్యాపీ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న జడ్జిలు చెప్తారు, ఇవాళకైతే ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ అయింది. ఫస్ట్ రౌండ్లో భిక్షపతి తరపు బాక్సర్ విన్ అయ్యారు. ఇక సెకండ్ రౌండ్లో సుమలత తరపు పల్లవి విన్ అయింది. సో ఫైనల్ రౌండ్ రేపు కండక్ట్ చేద్దాము అని చెప్పి ప్రజెంట్ అయితే ఇంకా ఇక రెస్ట్ అన్నట్టుగా చెప్పేస్తారనమాట. నెక్స్ట్ ఫైనల్ రౌండ్ రేపే అని చెప్పేస్తారు. ఇక కాలేజ్ స్టూడెంట్స్ అంతా కూడా లోపలికి వచ్చి ఇక పల్లవిని ఎత్తుకొని ఫుల్గా హంగామా చేస్తూ ఉంటారనమాట. ఇక ఆ తర్వాత పల్లవి వస్తుందనమాట సుమలత దగ్గరికి. ఇక సుమలత చాలా హ్యాపీ అయిపోతుంది. పల్లవి ఇలా గడ్డాన్ని పట్టుకొని, నిజంగా పల్లవి చాలా thanks, నీ వల్ల కాలేజ్ నిలబడిపోతుంది, తిరిగి రాబోతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు నిజంగా నువ్వు గెలుస్తావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు పల్లవి, కానీ గెలిచి చూపించావు. చాలా అంటే చాలా thanks, నాకు చాలా గర్వంగా ఉంది, మన కాలేజ్ మనకు దక్కుతుంది అన్న నమ్మకం నాకు కలిగింది అని చెప్పి అలా పల్లవిని పొగుడుతూ ఉంటుంది సుమలత. ఇటు అక్షిత భువన మొహమొహాలు చూసుకుంటారు. ఆంటీకి ఏమైంది, ఇంతిదిగా పల్లవిని పొగిడేస్తుంది అన్నట్టుగా చూస్తూ ఉంటారు. మరోపక్క ఇటు భిక్షపతి తరపు బాక్సర్ పడిపోతాడు కదా, అతన్ని లేపి తీసుకొస్తారు. ఏంటన్నా వీడు ఇలా అయిపోయాడు అని చెప్పి వేరే రౌడీలు భిక్షపతితో అంటూ ఉంటే, వీడిదేముందిలే రేపు చెప్తాను, ఫైనల్ రౌండ్ అయితే ఇవాళ కాదు కదా రేపు కదా, నేను చేయాల్సింది చేస్తాను, ఖచ్చితంగా వాళ్ళకి కాలేజ్ దక్కని కూడా చేస్తాను అని చెప్పి అలా భిక్షపతి చెప్తూ ఉంటాడు వాళ్ళ రౌడీలతోని. ఇక ఆ తర్వాత ఇటు పల్లవి వాళ్ళందరూ ఇంటికి వస్తారనమాట. ఇక పల్లవి ఇంటికి వచ్చి తన రూమ్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. బాక్సింగ్ది బ్యాగ్ పెట్టుకుని కిక్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. ఎలాగైనా భిక్షపతి తరపు నేనే గెలవాలి అన్నట్టుగా ఇక భిక్షపతి ఆపోజిట్ బాక్సర్ని ఓడగొట్టాలి అని చెప్పి ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది పల్లవి. ఇక అటువైపుగా వెళ్తున్న చరణ్ చూస్తూ ఉంటాడనమాట పల్లవిని. పల్లవి రూమ్లోకి వచ్చి తను ప్రాక్టీస్ చేస్తూ ఉంటే చూస్తూ ఉంటే ఈ లోపల బామ్మ వస్తుందనమాట జ్యూస్ తీసుకొని. తినికేనేమో అని చెప్పి జ్యూస్ తీసుకోబోతాడనమాట చరణ్. కానీ ఆ జ్యూస్ ఏమో పల్లవికి రా, ఏంట్రా నువ్వు ఆగు అని చెప్పి పల్లవికి ఇవ్వబోతూ ఉంటే ఈ లోపల అక్కడికి ప్రసాదరావు, చంటి, అక్షిత, సుమలత వీళ్ళంతా కూడా వస్తారనమాట. అదేంటి బామ్మ, నేను బాక్సింగ్ ఛాంపియన్ దగ్గర ఓడిపోయాను కరెక్టే ఒప్పుకుంటాను, కానీ దెబ్బలు తినింది నేను, జ్యూస్ ఇవ్వాల్సింది నాకు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. ఒప్పుకుంటాను, నువ్వు కూడా ఆడావు, కానీ పల్లవి సెకండ్ రౌండ్ దాకా వచ్చింది, సెకండ్ రౌండ్ గెలిచింది, ఫైనల్ రౌండ్ అంటూ ఈరోజు ఉంది అంటే పల్లవియే కదా కారణం. అసలు ఎంత ప్రాక్టీస్ చేస్తుంది, ఎంత అలసిపోయి ఉంటుంది, ఎనర్జీ తనకే కదా తగ్గుంటుంది, అందుకే తనకే జ్యూసు అని చెప్పి అనగానే, బామ్మ నేను ఒప్పుకోను, అసలు ఏంటి నేను నీ మనవణ్ణి, నువ్వు సేవలు చేస్తే నాకే చేయాలి, వేరే ఇంకెవరికి చేయకూడదు అనగానే, ఆహా అలా ఏం లేదు అన్నట్టుగా అంటూ ఉంటుంది బామ్మ. అవును కదరా, పల్లవి ఈరోజు ఫైనల్ రౌండ్ ఉందంటే పల్లవియే కదా కారణం అని చెప్పి ప్రసాదరావు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు. కావాలంటే మీ అమ్మని అడుగు, మీ అమ్మ కూడా అవుననే చెప్తుంది అనగానే, మమ్మీ నువ్వు చెప్పు అని చెప్పి సుమలతని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు సుమలత కూడా ఏం చెప్పలేక, అంటే కావాలంటే నీకు వేరే జ్యూస్ నేను చేసి తీసుకొస్తాను రా, పాపం పల్లవి కష్టపడింది, ఇంకా కష్టపడాలి, రేపు ఫైనల్ రౌండ్ ఉంది, తను నైట్ అంతా పాపం ప్రాక్టీస్ చేయాలి, జ్యూస్ తన్నే తాగనివ్వరా అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఏంటంటే మీరు ఆ పల్లవికి సపోర్ట్ చేస్తారు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, ఏంటి నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి బామ్మ అంటుంది. పోనీ రేపు ఫైనల్ రౌండ్కి అక్షితను పంపించేద్దాంలే బామ్మగారు, అక్షిత చూసుకుంటుంది అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఏంటి నేనా అని చెప్పి అంటుంది అక్షిత. మరి లేకపోతే మధ్యలో ఎందుకు దూరుతున్నావు, నోరు మూసుకుని ఉండు అని చెప్పి అంటుంది బామ్మ. ఇక ఆ తర్వాత నైట్ అంతా నీకు సేవలు చేయాలి కదమ్మా, ఎవరో ఒకరు ఉండాలి అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఇక ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, అంటే ఖాళీగా ఉన్న వాళ్ళు నాకు సేవలు చేస్తారులేండి అని చెప్పి పల్లవి అక్షితను చూస్తూ ఉంటుంది. ఇదేంటి నన్ను చూస్తుంది అని చెప్పి ఇక పల్లవి తను అంటుందన్నమాట. అక్షిత ఏంటి నన్ను చూస్తున్నావు, నేను మా ఆయనకి తప్ప ఎవరికి సేవలు చేయను అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అబ్బో తెగ నాకు సేవలు చేసినట్టు ఇప్పుడు దాకా అసలు ఎప్పుడు చేసావు నాకు అని చెప్పి అంటాడు చంటి. ఇక ఆ తర్వాత ఆ పల్లవి ఏమో సరే నాకు సేవలు చేసేది నైట్ అంతా అన్నట్టుగా సుమలతను వైపు చూస్తూ ఉంటుంది. ఇక సుమలత ఇదేంటి ఇది నన్ను చూస్తుంది, నన్ను ఇరికిస్తుందా ఏంటి అని చెప్పి నా వల్ల అయితే కాదమ్మా, ఇదిగో కావాలంటే ఇదిగో అక్షిత నువ్వే దగ్గరుండి నైట్ అంతా పల్లవికి ఏం కావాలో దగ్గరుండి చెయ్యి సరేనా అని చెప్పి అక్కడి నుంచి సుమలత వెళ్ళిపోతుంది. విన్నావుగా పాప అక్షిత, నువ్వే దగ్గరుండి పల్లవికి ఏం కావాలంటే అదే చేయాలి అని బామ్మ అంటూ ఉంటే నాకు వేడివేడిగా ఉప్మా తినాలని ఉంది అనగానే నాకు ఉప్మా చేయడం రాదు అని అక్షిత అంటుంది. తినడం బాగానే వచ్చే పల్లవి చెప్తుంది చేసి నేర్చుకో అని చెప్పి అంటుంది బామ్మ. నేనే కిచెన్లో దగ్గరుండి ఎలా చేయాలో చెప్తాను పదా అని చెప్పి కిచెన్లోకి అక్షితని తీసుకెళ్తుంది పల్లవి. ఫస్ట్ ఇదే ఇదే అని చెప్పి చెప్తూ గైడ్ చేస్తూ ఉంటుందన్నమాట పల్లవి పక్కనే ఉండి. ఇక అక్షిత ఇష్టం లేకుండానే మొత్తానికి ఉప్మా అయితే చేసేసి ఇదిగో తీసుకో ఉప్మా అని చెప్పి ప్లేట్లో ఇస్తుంది. ఇక టేస్ట్ చేస్తుంది. ఉప్మా అయితే సూపర్గా వచ్చింది టేస్ట్, నాకు ఇప్పుడు స్వీట్ తినాలని ఉంది అని చెప్పి అనగానే ఈ లోపల అక్కడికి చంటి వస్తాడు. స్వీటా, స్వీట్ అయితే నాకు కూడా ఇష్టమే, నాకు కూడా చెయ్యి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక స్వీట్ సరే అని చెప్పి ఇక స్వీట్ చేయడానికి స్వీట్ కూడా రెడీ చేస్తుంది అనమాట సేమియా పాయసం అక్షిత. ఇక అక్షిత స్వీట్ సేమియా పాయసం చేసి పల్లవికి ఇస్తుంది, అది కూడా తింటుంది. ఈలోపు కిచెన్లోకి మిగతా అందరూ వస్తారనమాట. ఇటు సుమలత, ప్రసాదరావు, చంటి, చరణ్ ఆల్రెడీ వీళ్ళంతా వస్తారనమాట. అక్షిత నాకు దగ్గరుండి సేవలు చేస్తుంది, అన్నీ ఇస్తుంది, నాకు ఫిజికల్గా అయితే కొంచెం బాగానే రిలీఫ్ వచ్చింది, కానీ మెంటల్గా ఇంకా రాలేదు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట పల్లవి. అప్పుడు చరణ్ అంటాడు, మెంటల్గా అంటే ఏం చేయాలంటే గోడ మీద నుంచి నేను తోసిపడేయాలా కిందకి అని చెప్పి అనగానే ఏంట్రా అలా మాట్లాడతావు అని చెప్పి బామ్మ అంటూ ఉంటే నా కాబోయే శ్రీవారికి నాతో కొంచెం పరాచకాలు ఆడాలని ఉంది లేని బామ్మగారు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇవి దీని మాటలు వినలేము అని చెప్పి అక్కడి నుంచి సుమలత వెళ్ళిపోతుంది. ఏం చేయమంటావు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అంటే నీకు మ్యూజిక్ వచ్చు కదా, నాకు మ్యూజిక్ వినిపిస్తూ ఉంటే కొంచెం మెంటల్ పీస్ వస్తుంది ఓకేనా అనగానే సరే ఇంకేం చేస్తాము అని చెప్పి ఇక చరణ్ ఏమో గిటార్ తీసుకొస్తాడనమాట. ఇక తన రూమ్లోకి పల్లవి ఏమో ఇక బాక్సింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది, చరణ్ ఏమో మ్యూజిక్ వినిపిస్తూ ఉంటాడు. మరోపక్క అక్షిత ఒకతే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఆంటీలో ఎంత చేంజ్ వచ్చింది, పల్లవి సెకండ్ రౌండ్లో విన్ అవ్వగానే నీ అంతటి లేదు, నువ్వే కాలేజీని దక్కిస్తావు అన్న ఇదిలో మాట్లాడుతుంది. అసలు ఇంక నెత్తిని పెట్టుకునేలా ఉన్నారే, జస్ట్ సెకండ్ రౌండ్ విన్ అయినందుకే నాతో ఆ పల్లవికి సేవలు చేయించారు. ఇక ఫైనల్ రౌండ్ విన్ అయిందంటే ఆ పల్లవి దాని ద్వారా కాలేజ్ వచ్చిందంటే ఇంకేమన్నా ఉందా? ఇంకా చరణ్ని కూడా పెళ్లి చేసేసుకుంటుంది. అసలు ఇది కాలేజీ ఓడిపోవాలి, ప్రాపర్టీ పోతే పోయింది, కాలేజ్ పోతే పోయింది, చరణ్కి దూరం అవుతానని ఇదే మాట ఇచ్చింది కాబట్టి దీన్ని ఎలాగైనా ఫైనల్ రౌండ్లో విన్ అవనీయకూడదు, పార్టిసిపేట్ చేయనీయకూడదు అని చెప్పి ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది. రే నీతో పని పడింది అని చెప్పి ఇక తన ప్లాన్ చెప్తుందనమాట. సరే మేడం మీరు అన్నట్టుగానే ఆ అమ్మాయిని ఫినిష్ చేస్తాము అని చెప్పి రౌడీలు చెప్తారనమాట. ఇక అక్షిత ఫోన్ పెట్టేసి, పల్లవి నిన్ను చరణ్నికి ఎప్పటికీ దగ్గర కానివ్వను, ఈ ఇంట్లో నీకు నాకన్నా ఎక్కువ పర్సంటేజ్ నీకు వెయిట్ అస్సలు ఇవ్వనివ్వను, ఈ ఇంట్లో నేనే గ్రేట్, ప్రాపర్టీ పోతే పోయింది, నువ్వు మాత్రం ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్ జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.